ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలాంటి హంగామా లేకుండా అమరావతి పనులు ఈసారైనా వేగంగా పూర్తి కావాలని కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన తొలి టర్ములో అంటే 2014-19 కాలంలో భారీ భారీ సినిమాలు అయితే చూపించారు, కానీ అసలు పనులు పూర్తి చేయలేకపోయారు. దీంతో తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి అమరావతి అంశాన్ని పక్కన పెట్టే ఛాన్స్ ఇచ్చినట్లయింది. ఇదే అభిప్రాయం చాలామంది టీడీపీ నేతల్లో కూడా ఉంది. ప్రస్తుతం అయితే పెద్ద ఎత్తున పనులను కాంట్రాక్టర్లకు అప్పగించారు, అవి మొదలయ్యాయి కూడా. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం తనకు అలవాటైన పాత పద్ధతి ప్రకారం దగ్గర దగ్గర కోటి రూపాయలు ఖర్చు పెట్టేసి 3Dలో అమరావతి సినిమా చూపించడానికి రెడీ అయిపోయారు. ఒకవైపు నిధుల సమస్య ఉంది, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారంటూ నిత్యం ఆరోపణలు చేసే చంద్రబాబు నాయుడు ఈ సినిమాలు చూపించే కార్యక్రమానికి మాత్రం ఎక్కడా బ్రేక్ ఇవ్వటం లేదు. దగ్గర దగ్గర కోటి రూపాయలు ఖర్చు పెట్టేసి అది కూడా ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన కోసం ఈ 3D సినిమాను సిద్ధం చేయాలని నిర్ణయించడం విశేషం. ప్రధాని మోడీ పర్యటన సందర్భంగా Amaravati government complex 3D మోడల్ను సిద్ధం చేయడానికి టెండర్లు పిలిచారు. ఈ 3D model విజువల్స్ను ప్రధాని మోడీ పర్యటన సందర్భంగా ప్రదర్శించనున్నట్లు అందులో పేర్కొన్నారు. దీంతో పాటు అమరావతి ఎక్స్పీరియన్స్ సెంటర్లో రాజధాని కాన్సెప్ట్ను అద్భుతమైన Tech Exibition ద్వారా చూపించేందుకు కూడా రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ జారీ చేశారు. అయితే దీనికి ఎంత వ్యయం అవుతుందన్నది అందులో ప్రస్తావించలేదు. చంద్రబాబు నాయుడు తన తొలి టర్మ్లో అమరావతి శంకుస్థాపన ఈవెంట్ను భారీ ఎత్తున నిర్వహించేందుకు ఏకంగా ఒక జాతీయ మీడియా సంస్థకు 40 కోట్ల రూపాయలకు పైగా ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఈ విషయం అప్పట్లో ప్రధాని మోడీకి తెలిసి ఇలాంటి కార్యక్రమానికి బ్రేక్ వేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ గట్టిగా జలకిచ్చింది అప్పట్లో. ఈ విషయంపై అప్పట్లో మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. కానీ ఈసారి మాత్రం ప్రధాని మోడీ పర్యటన కోసం దగ్గర దగ్గర కోటి రూపాయల ఖర్చుతోటి 3D సినిమాకు ఏర్పాట్లు చేస్తున్నారు. Please subscribe TGTV.